హాయ్ వ్యూవర్స్, రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం నుంచి కొన్ని కొత్త రూల్స్ అయితే అమల్లోకి రానున్నాయి. వాటి గురించి తెలుసుకోకపోతే నష్టం తప్పదనే అంటున్నారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి ఏ ఏ కొత్త రూల్స్ అయితే అమల్లోకి రానున్నాయో ఒకసారి చూద్దాం. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎవరైనా కారు కొనాలనుకుంటే అది మారుతి దగ్గర నుంచి మొదలు పెడితే బెంజ్ వరకు ప్రతి మోడల్, ప్రతి వేరియంట్ పైన మూడు శాతం ధరలు పెంచుతూ ఆయా కంపెనీలు అయితే నిర్ణయం తీసుకున్నాయి. సో ఇది ఫస్ట్ మాకు పెద్ద షాక్గానే చెప్పుకోవాలి. ఎందుకంటే కారు కొందామనే మధ్యతరగతుల వాళ్ళ ఆశ పైన మూడు శాతం ధర పెంపు అనేది కొంచెం కఠినమైన నిర్ణయంగానే అభివర్ణిస్తున్నారు నిపుణులు. అయితే రెండోది అమెజాన్ ప్రైమ్కి సంబంధించి ఇప్పటివరకు మనకి అమెజాన్ ప్రైమ్ మెంబర్షిప్ ఉంటే ఆ మెంబర్షిప్ ఆధారంగా మన ఫ్యామిలీలో ఐదుగురు అయితే ఒకేసారి చూడడానికి అవకాశం ఉంది. సో ఇక్కడ నుంచి ఉన్న బేసిక్ ప్లాన్స్ ప్రకారం ఎట్ ఏ టైం ఇద్దరు మాత్రమే చూడడానికి అమెజాన్ ప్రైమ్ అయితే వెసులుబాటు కల్పిస్తుంది. సో ఐదుగురు నుంచి తన మెంబర్షిప్ని ఇద్దరు కుదిస్తూ అమెజాన్ ప్రైమ్ కొత్త రూల్ని అయితే రేపటి నుంచి అమలు చేయబోతుంది. దీంతో పాటుగా మూడోది యూపీఐ లైట్ పేమెంట్స్కి సంబంధించి అయితే మనకి స్మార్ట్ ఫోన్ లేకపోయినా ఫీచర్ ఫోన్ ఉంటే యూపీఐ పేమెంట్స్ అయితే చేస్తున్నాం వితౌట్ ఇంటర్నెట్ కనెక్షన్. సో ఇప్పుడు దానికి ఉన్న లిమిట్ని U P I one two three pay అనేది దీనికి ఉంటుంది. సో దీనికి ఉన్న లిమిట్ని ఐదు వేల నుంచి పదివేలకు పెంచుతూ ఆర్బీఐ అయితే నిర్ణయం తీసుకుంది. ఈ పెంపు కూడా రేపటి నుంచి అమల్లోకి రానుంది. ఫైనల్గా ఫోర్త్ది, మనం ఎంతో కాలంగా మన బ్యాంక్ అకౌంట్స్ని క్లోజ్ చేయకుండా జీరో బ్యాలెన్స్ కూడా మెయింటైన్ చేయకుండా అలాగే ఉంచుతున్నాం. సో వాటికి సంబంధించి ఈ కేవైసీ కంప్లీట్ కాకుండా గత వన్ ఇయర్ నుంచి జీరో బ్యాలెన్స్ కూడా మెయింటైన్ చేయని అకౌంట్లు ఏవేవైతే ఉన్నాయో అది ఏ బ్రాంచ్లో ఉన్నా కానీ ఏ బ్యాంక్లో ఉన్నా కానీ వాటన్నిటిని ఆర్బీఐ క్లోజ్ చేయడానికి నిర్ణయం తీసుకుంది. సో ఈ ప్రక్రియ కూడా రేపటి నుంచి ప్రారంభం కానుంది.